Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఏళ్ల ప్రవాసం తర్వాత బంగ్లాదేశ్కి తిరిగి వచ్చిన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ తాత్కాలిక చైర్మన్ తరీక్ రెహమాన్ ఈయన రాజకీయ దృక్పథం, వ్యాఖ్యలను ప్రశ్నిస్తూ బంగ్లాదేశ్ రచయిత్రి Taslima Nasreen ఆయనపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఎక్స్లో ఒక సుదీర్ఘ పోస్ట్లో దాదాపు రెండు దశాబ్దాలుగా ప్రజాస్వామ్యం, లౌకికవాదం, ఉదారవాద విలువలకు పునాదిగా ఉన్న దేశమైన ఇంగ్లాండ్లో గడిపిన తర్వాత పరిపాలనలో మతపరమైన ఆదర్శాలను ప్రస్తావించడం పట్ల ఆమె విస్మయం వ్యక్తం చేశారు. ఎవరు గొప్ప ముస్లిం, ఎవరు ఎక్కువ మతోన్మాది, ఎవరు పెద్ద జిహాది, ఎవరు భారతదేశానికి ఎక్కువ వ్యతిరేకి అనే దాని గురించి పోటీ పడుతుంటే అప్పుడు మనం మళ్ళీ ఇబ్బందుల్లో పడతామని ఆమె హెచ్చరించారు. తారిక్ జియా పదిహేడు సంవత్సరాలు ఒక నాగరిక దేశంలో నివసించారు. ఆ దేశంలో ఆయన ప్రజాస్వామ్యం, లౌకికవాదం, భావ ప్రకటన స్వేచ్ఛను అనుభవించారు. ఆ దేశ నాగరికత, సహనం, ఉదారవాద విలువలను అనుభవించారు. ఆ తర్వాత స్వదేశానికి తిరిగి వచ్చి ప్రవక్త మహమ్మద్ న్యాయ ఆదర్శాల ప్రకారం దేశాన్ని పరిపాలించాలనే తన కోరికను వ్యక్తం చేశారు. అల్లా దయ చూపిస్తే అంతా సాధ్యమవుతుందని ఆయన నమ్ముతారు. మరి ఆయన ఇంగ్లాండ్ నుండి ఏమి నేర్చుకున్నారు అని ఆమె ప్రశ్నించారు. ఆ దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా దేశాన్ని పరిపాలించే బాధ్యతను ఒక ఊహాజనిత సృష్టికర్తకు అప్పగిస్తారా అంటూ ఆమె నిలదీశారు. మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ చారిత్రాత్మక పంతొమ్మిది వందల అరవై మూడు ప్రసంగంతో పోలుస్తూ రెహమాన్ నాకు ఒక కల ఉంది అనే పద బంధాన్ని ఉపయోగించాడని కూడా నస్రీన్ తప్పుపట్టారు. తారిక్ జియా ఒక ముఖ్యమైన పదబంధాన్ని పునరావృతం చేశారు. నాకు ఒక కల ఉంది. పంతొమ్మిది వందల అరవై మూడులో Martin Luther King Junior Lincoln Memorial వద్ద రెండు లక్షల యాభై వేల మంది ప్రజల సమక్షంలో తన చారిత్రాత్మక ప్రసంగంలో నాకు ఒక కల ఉంది అని అన్నారు. ఆ కల సమానత్వం గురించి, మానవుల మధ్య ఎలాంటి వివక్ష లేని ప్రసంగం ప్రపంచం గురించి. తారిక్ జియా ఎంతవరకు వివక్ష లేని సమాజాన్ని నిర్మించగలరు, లేదా కనీసం అలా చేయడానికి ప్రయత్నిస్తారా? నేను అలా అనుకోవడం లేదు అంటూ ఆమె ఎద్దేవా చేశారు. ప్రవక్త మహమ్మద్ బోధనలలో ఎలాంటి న్యాయం ఉందో అని ఆమె ఆశ్చర్యపోయింది. కబాలాలోని బహు దైవారాధకులు మూడు వందల అరవై విగ్రహాలను పగలగొట్టడమా? ఇస్లాంను విశ్వసించిన వారి తలలు నరకడమా? బాల్య వివాహాల, బానిస స్త్రీలపై అత్యాచారం చేయడమా? అవిశ్వాసులను చంపడమా అని ప్రశ్నిస్తూ మదీనా ఒప్పందం ప్రకారం దేశాన్ని పరిపాలించాలనేది ఒక వికృతమైన కోరిక అంటూ ఆమె మండిపడ్డారు. షేక్ హసీనా కూడా ఒకప్పుడు ఈ విధంగానే కోరుకున్నారని ఆమె చురకలంటించారు. బంగ్లాదేశ్లో నిజమైన సమానత్వం సాధించాలంటే మతాన్ని, రాజ్యాన్ని వేరు చేయాలని, మతం లేదా లింగంతో సంబంధం లేకుండా సమాన హక్కులు కల్పించాలని, ఏ ప్రభుత్వ మతాన్నైనా తొలగించాలని ఆమె స్పష్టం చేశారు. కానీ అల్లా, భగవాన్, దైవం లేదా ఈశ్వరుడి చట్టాలను అమలు చేస్తున్నంత కాలం ఇవేవి సాధ్యం కాదన్నారు.
ఆ ఊహాజనిత సృష్టికర్తలు ఎల్లప్పుడూ మానవ హక్కులకు ఆటంకం కలిగిస్తారని తస్లీమా హెచ్చరించారు. ప్రభుత్వం మతాన్ని కొనసాగిస్తూ వివక్ష లేని సమాజాన్ని నిర్మించడం సాధ్యం కాదు. స్త్రీ పురుషులకు సమాన హక్కులు, నిజమైన మత సమానత్వం ఆ విధంగా ఎప్పటికీ సాధించలేం అని ఆమె తేల్చి చెప్పారు. మత ప్రేరేపిత రాజకీయాల పట్ల హెచ్చరిస్తూ రెహమాన్ తన వద్ద ఒక ప్రణాళిక ఉందని చెప్పడాన్ని కూడా నజ్రీన్ ప్రశ్నించారు. తారిక్ నా దగ్గర ఒక ప్రణాళిక ఉంది అని అన్నారు, అది మంచిదే. మేము ఇప్పటికే ఎన్నో పకడ్బందీ ప్రణాళికలను చూశాం. తారిక్ ప్రణాళిక వాటికంటే ప్రమాదకరమైనది కాదని ఆశిస్తున్నాను. ప్రణాళిక అనే పదాన్ని ఉపయోగించడం మంచిది. కళ అనే పదం, ముఖ్యంగా నాకు ఒక కల ఉంది అనే పదబంధం చాలా ఎక్కువ బరువును కలిగి ఉంటుంది అని ఆమె తెలిపారు. విప్లవ నాయకులను రెహమాన్ విధానంతో పోలుస్తూ ఆమె ఇలా రాశారు. ఇలాంటి కల విప్లవకారులకు ఉంటుంది. ఫిడెల్ కాస్ట్రోకు అది ఉంది, నెల్సన్ మండేలాకు అది ఉంది, మార్టిన్ లూథర్ కింగ్కు అది ఉంది. ఈ కల అల్లా నిర్దేశించిన చట్టాలకు అనుగుణంగా లేదు. ఒకవేళ అతని దగ్గర ప్రణాళిక ఉండి మతం, విజ్ఞానం రెండిటితో ముందుకు సాగాలని భావిస్తే పరస్పరం విరుద్ధమైన ఈ రెండు వ్యవస్థలను అతను ఎలా నిర్వహిస్తాడో అతనికే తెలియాలి. దేశం జిహాదీలతో నిండిపోయిందని గుర్తించుకోవాలి. దేశాన్ని రక్షించడానికి మత వ్యాపారులకు, హింసాత్మక మత మౌఢ్యవాదులకు, మహిళలను ద్వేషించే జిహాదీలకు వ్యతిరేకంగా యుద్ధం ప్రకటించడం తప్ప వేరే మార్గం లేదు అని తేల్చి చెప్పారు. పదిహేడు సంవత్సరాల తర్వాత తారిక్ రెహమాన్ మొదటిసారిగా ఢాకాకు తిరిగి వచ్చిన కొద్ది రోజులకే ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. విమానం దిగిన వెంటనే వేలాది మంది మద్దతుదారులను ఉద్దేశించి మాట్లాడిన రెహమాన్ శాంతిని పాటించాలని కోరారు. ప్రతి పౌరుడు భయం లేకుండా జీవించగలిగే సురక్షితమైన సమ్మిళిత దేశాన్ని నిర్మిస్తానని ఆయన ప్రతిజ్ఞ చేశారు. ఇలాంటి మరిన్ని అర్థం లేని ప్రకటనలు చేసిన తర్వాత అతను చెప్పిన ఒకే ఒక్క మంచి విషయం ఏంటంటే, అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని వయస్సుల వారు, అన్ని లింగాల వారు సురక్షితంగా ఉండే బంగ్లాదేశ్ను నిర్మిస్తానని తస్లీమా అభినందించారు. అయితే అన్ని మతాల ప్రజల భద్రతను అతను నిజంగా కోరుకుంటే హదీ హత్య గురించి మాత్రమే ప్రస్తావించి దీపుదాస్ దారుణ హత్య గురించి ఎందుకు ప్రస్తావించలేదు? అది జిహాదీలను సంతోషపెట్టడానికేనా అని ఆమె ప్రశ్నించారు. అంతేకాకుండా జూలై ఇరవై నాలుగు నాటి జిహాదీ విప్లవంలో అతను కూడా పాల్గొన్నాడని ఆమె గుర్తు చేశారు. చాలా కాలంగా మనం బిఎన్పి, జమాతే ఇస్లాం మధ్య స్నేహపూర్వక సంబంధాన్ని చూస్తున్నాం. ఈ రెండు పార్టీలకు కలిసి దేశాన్ని నాశనం చేసే అద్భుతమైన సామర్థ్యం ఉంది. అయితే ఒకవేళ వారు ప్రత్యర్థులుగా మారితే, ఒకరినొకరు వ్యతిరేకించుకుంటే బహుశా కొంత మంచి జరుగుతుందని ఆశించవచ్చు అని ఆమె పేర్కొన్నారు. మాజీ ప్రధాని షేక్ హసీనాను పదవి నుంచి తొలగించిన తర్వాత గత ఏడాది ఆగస్టులో తాత్కాలిక ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మైనారిటీ వర్గాలపై, ముఖ్యంగా హిందువులపై దాడుల పట్ల ఆందోళనలు పెరిగిన నేపథ్యంలో రెహమాన్ తిరిగి రావడం జరిగింది. ఇటీవల జరిగిన సంఘటనలో మైమెన్ సింగ్ లో ఇరవై ఐదేళ్ల హిందూ కార్మికుడిని కొట్టి చంపడం కూడా ఉంది. ఇది భారతదేశం అంతర్జాతీయ సమాజం నుంచి ఆందోళనను రేకెత్తిస్తుంది. Taslima Nasreen మాట్లాడిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి అనేది చూడాలనుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
R voice R voice political రెండు మన ఛానల్సే. సో సబ్స్క్రైబ్ our channels. మీ సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియో లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఈరోజు ఆర్ వాయిస్కి మీ అందరి అవసరం చాలా చాలా అవసరం.
ఆర్థికంగా R voice sustain అవ్వాల్సిన అవసరం చాలా ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.